ఫ్రెండ్స్ ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి వచ్చిన పదకొండు నలభై నిమిషాలు అవుతున్నది. షేందికి వచ్చిన ఇంకా రెండు గంటలు మూడు గంటలు పట్టేట్లున్నది. అవసరం లేదు, ఇప్పుడు మా దాంట్లో కాలువ మధ్యలో పెడదామంటున్నా. ఇట్లుంటది ఒక్కోసారి. ఫాస్ట్ ఫుడ్ అంతా మొత్తం గలీజ్ అయిపోయింది రాత్రి తిన్నది. వద్దంటాడు ఆందోళన వచ్చే పని కావాలి. ఇంజన్ మీద అమ్మాయి ఇంజన్ పది సంవత్సరాల నుంచి ఉన్నది, అంత అంత గట్టిగా ఉంటుంది చూడు. పైసలే పైసలు. ఇప్పుడైతే చాయ్ తాగడానికి వచ్చిన గాయస్. సెంటర్ స్టాండ్ వేస్తే బాగుంటది. ఇదైతే టైం. ఇప్పుడైతే అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దుగాల షూట్ చేస్తున్నా ఈ వీడియో. ఇప్పుడైతే టైం అయితే తొమ్మిదిన్నర అవుతున్నది. చూసిన జోపేడు పోవాలి, మ్యారేజ్ ఉన్నది ఒకటి తెలిసినది, దగ్గర ఉన్నది. మ్యారేజ్ చేసేసి గవి కూడా చల్లగా ఉన్నాయిరా.
కాదు పడతావు కాదు.
ఏం దుగ్గు లేపినట్టు నువ్వు. హాయ్ అందరికీ నమస్తే. ఇప్పుడైతే పొద్దుగాల అయితే వీడియో కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నా. టైం అయితే తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గేట్ పోయి టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసేసి చేసి ఇక్కడ పని ఉంది, పని చేసుకోవాలి. ఇక్కడ పోతున్నావు? ఏం లేదు అంతా దోశ నర్సింగ్ ఇడ్లీ ఇస్తామంటే మస్తు. నమస్తే కాక టిఫిన్కి వచ్చినా గంట సేపు పడుతుంది, అర్ధ గంట పడుతున్నది.
ఇంత లేట్ ఎందుకు, దేని గురించి?
ఇప్పుడైతే ఇడ్లీ తింటున్నా గాయస్. రెండు ఇడ్లీ తినుడు అయిపోయింది. ఇప్పుడు చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్. ఈ అల్లం చాయ్. ఏ కెమెరా పెట్టాను అందరు చూసినట్టు అట్లా గట్ల వెళ్తావు. ఆ బట్ట పెట్టుకోలేకపోతే అది మన. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేను కాడికి అయితే వచ్చిన. నా ఇప్పుడు జేసీబీ నడుస్తున్నది చేను కాడ. కొద్దిగా ఉరాలది లొల్లి ఉండే దున్నుతున్నారు ట్రాక్టర్ పెట్టని. అది ఉరాలు లేవల్ పెట్టేసి రెండు ఫీట్లు మూడు ఫీట్లు తీసుకొని అక్కడ ఒక బొక్కెనా ఇక్కడ ఒక బొక్కెనా వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు అదే పని నడుస్తుంది చూడండి.
ఆడోళ్ళు తాగుతున్నారు మరి ఇవాళ దాకా.
ఇంకా గంట పడతాయి ఆడ. రెండు జేసీబీలు పెట్టినందుకు చాలా ఫాస్ట్ అవుతుంది పని. Vivo V twenty nine E ఉండే అప్పుడు కొత్తగా వచ్చినప్పుడు ముప్పై ముప్పై ఐదు వేలు ఉండేది ఫోన్. ఇప్పుడు టైం అయితే పదకొండు నలభై నిమిషాలు అవుతున్నది. షేందికి వచ్చిన ఇక చూడండి జేసీబీ అయితే నడుస్తున్నది. ఇట్లుంటది మా చేను కాడ పనులు ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం దగ్గరకు వచ్చింది. ఊరాల పొంటి అన్ని నీట్గా చేసుకోవాలి పొదలన్నీ. ఇక్కడ ఇక్కడ అంతా చేసినాం, మొత్తం పొదలన్నీ నడుస్తున్నాయి. ఆడ ఇంకో జేసీబీ కూడా నడుస్తున్నది. వీర బ్రహ్మేంద్ర శ్రీ గురు చంద్ర. ఇంకా రెండు గంటలు మూడు గంటలు పట్టేట్లున్నది. అవసరం లేదు, కాలు ఇప్పుడు మా దాంట్లో కాలువ మధ్యలో పెడదామంటున్నా. మధ్యలో మన మొరం మధ్యలో పెడదామంటున్నా.
నిన్న తెచ్చింది సున్నం ఉండొచ్చు అని అడుగుదా మరి.
నిన్న ఉన్నది ఇంకటి ఇంకా కాగలదే. పొద్దుగాల రెండు ఇడ్లీలు తిన్నా నీ అమ్మ గుద్దల కాలుతున్నది ఎండకు. చూడండి గాయస్ ఇట్లుంటది చేనుల దిక్కు. ఒక్కోసారి ఆకలి విలువ కూడా తెలుస్తుంది. ఆకలి అయింది కూడా ఓర్చుకోవాలి ఒక్కోసారి. తెచ్చిన నీళ్ళ బాటిల్ కూడా అయిపోయింది, దో లీటర్ నీళ్ళ బాటిల్. ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు ఉంటాయి, మస్తు ఫన్నీ ఉంటాయి, మీరు చూడండి. చారీ మోడల్ నర్సింగ్లానే ఉంటుంది ఇన్స్టాగ్రామ్ పేజీ. ఫాస్ట్ ఫుడ్ అంతా మొత్తం గలీజ్ అయిపోయింది, రాత్రి తిన్నది బాగాలేదు, ఎగ్ అంతా గలీజ్ అయిపోయింది, కంపు వాసన తినకుండా అయింది. ఇప్పుడు దీన్ని గేటి పోయి తినాలి. Ice cream friends, ice cream బాగుండే నాడ, నువ్వు వద్దనా?
ఏం పెద్ద
నేను నువ్వు తిమ్మంటే కూడా తినలేను నీ అవని.
ఇంకోటి అని చెప్పాను.
నాకు సిగ్గైంది కదా, సిగ్గు అయితే కోటు కోటు కూడా వద్దంటాడు. ఆందోళన వచ్చే పని కావాలి కానీ ఇవేమో గడ్డలు ఉన్నాయి, ఇవి అంతకు అర్థం కావని పడుతుంది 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 అన్న. ఎంత ఇబ్బంది అవుతున్నా చూడు, మస్తు ఇబ్బంది పడుతున్నదా. ఇంజన్ మీద దమ్ నయ్యాజీ, పది సంవత్సరాల నుంచి ఉన్నది, అంత అంత గట్టిగా ఉంటుంది చూడు. ఇప్పుడు పడ్డది చూడు, ఎప్పటికీ ఏం పెంచుతాయి పైసలు, పైసలే పైసలు. లేదా మాట్లాడితే నాకు పైసలు ఇంచేటప్పుడు కౌంటింగ్ పోతుంది తెలుసా. మళ్ళీ
మిషన్ అనుకోరా అందుకే
అవసరం లే.
మంచిగా వస్తుంది.
లుక్ అని కాదు, వీడియో తీస్తున్నా ఉన్నది. పెద్ద మనుషులు కూర్చున్నారు ఇక్కడ.
అన్న నీళ్ళతో పాటు చేసేద్దాం అంటే
నువ్వు వచ్చి చేస్తున్నావు ఓకేనే. పొద్దుగాల నుంచి అన్నం తినకుండా తెలుసా, మా దగ్గరకు వచ్చిన అనుకున్నా, మా దగ్గర వచ్చి పని చేస్తేనేమో అనుకున్నాను, మళ్ళా కాదా. ఇక అర్థమవుతున్నా చూడు ఎంత క్రాస్ వచ్చిందో.
మన సెంటర్ ఉన్నది అది.
అవునా, అలా సెంటర్ ఉన్నది కానీ మొగ్గుకైతే సెంటర్ ఉన్నది. డ్రైవర్ అయితే కర్రే కనబడుతుంది ముఖము ఎండకు. నా నడుముకున్నది ఇగో అద్దున్నది, అది అద్దు. అక్కడ బొక్కేలు వస్తున్నాడు. ఇది ఎంతసేపు టైం పడుతుంది? అప్పా బాబా బాబా. ఇది మన బండి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకోటి వరం సరిహద్దు కెంచి అందాక తవ్వాలి. ఈ చెట్లు కనబడుతున్నాయి, ఆ చెట్ల దాకా తవ్వాలి. ఈరోజు శనివారం బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాం. మా పనికి అయితే పోవాలి. రెండు మూడు రోజులు పెళ్ళి తిరిగినాం, బాగా బాగా చూసిర్రు కదా వీడియోస్. ఇట్లున్నది. పోతే శనివారం గుడికి పోవాలి. పోతున్నావు అందరూ పొద్దుగాలేవని చాలా భక్తి ఉంటుంది చూడు మా ఊర్లో. హాయ్ గాయస్, నేనైతే చాయ్ తాగడానికి వచ్చిన, చాయ్ తాగుతున్నా. పెళ్ళికి పోయి పెళ్లి పీటలు ఎక్కాలి.
పదహారు ఎకరాల భూమి టాటా.
విశ్వబ్రాహ్మణులకు
అయిందా పీటలు ఎంత వచ్చి ఒక వందనా?
అయిపోయింది ఐదు వందలు.
మన
పొద్దుగాల నుంచి మామిడికాయలు నరికి పొద్దుగాల పెండి పీటలు పెరికి మామూలు దమ్ దమ్ కాలేదు, గుద్దలు దమ్ అయింది భయించదు. ఉరం ఉంటుందా? ఉరం రెండు కాలువలు చేసేస్తున్నాం, ఇద్దరు నడు మధ్యలో రెండు కాలువలు తీసి ఒక కాలువ అక్కడ ఒక రెండు బొక్కాయలు, ఇక్కడ ఒక రెండు బొక్కాయలు.
ఇద్దరు అనమా అదే కాలువని ఇద్దరు అనమా కాలువని
గజం గజం నార వస్తున్నది కాలువ.
రెండు గదాలు పడుతుంది.
ఇంత మంచి నడుముకు
నడుము కదా రెండు గదాలు పడుతుంది.
నే తెలియని తెలియదు దానిలో. అవు
నువ్వు ముందర చూడు, ముందర చూడు,
మంచి నడుస్తుంది జేసీబీ.
నువ్వు అదే చూడు, కొట్టుకుంటా చూడు, లావర్ పెట్టుకుంటా అవి పెట్టుకుంటా చూడు.
ఇక బతుకంతా దీని మీద ఆధారపడి
ఇక మరి భూమి బతికే, మరి భూమి మీద బతుకుడు. ఏ ఏ భూమి బతకపోతే ఏడ బతక
కరెక్ట్.
అది వాళ్ళ దాంట్లో ఎట్లా ఏంటి వస్తుంది?
అవు
లెక్కలు అది పడుతుంది, ఈ సంపద నీకు పడుతుంది.
ఏది నాకు పడుతుంది. మరి వాళ్ళ వాళ్ళ గెలికనికి రాదు కదా.
అవు అవు
ఇప్పుడు వీళ్ళ టైం ఓడిసిపోతుంది, వీటికి నా టైం స్టార్ట్ అవుతుంది. పోయేటప్పుడు ఎంతసేపు వస్తుంది?
ఆడికేం తీసిరా నిన్న పాత కాడికి మొన్న కాడికి అట్లా అంటే నీళ్ళు దన్ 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 వెళ్ళిపోస్తే ఇక్కడ ఉతారు ఎక్కువ ఉంది కదా. నేనైతే పని ఇంకా శనికాడ అయితే వచ్చిన రెండు గంటలే. ఏం లేదు రో, ఆడిపోయినావు? మెల్ల మెల్ల పడగల దానిలో ఆ సీట్ గురించి ఆరా నారాయణఖేడ్ పోయినావు. ఒక్క పొట్ట గురించి ఇంతగానం కష్టపడాలి. పొద్దుగాల లేచి నారాయణఖేడ్ అయితే పోయిండంట.
నా పేరు కోటి హైదరాబాద్. ఇప్పుడే లంచ్ అయింది. ఏం చేయాలి రబ్బా, జిందగీ మొత్తం మూడు కలిసిపోయింది.
ఇక మొన్న పెళ్లి వచ్చిందా మీ దగ్గర? పెళ్లికి వచ్చిండు చూడు, అది ఈ పెళ్లి సాస్పేట పెళ్లి అంటే ఆయన పేరు చెప్పిన తండ్రి పేరు చెప్తున్నా ప్రభా అంటే నేను చూసి చూస్తుంటే కదా ఈ ఖరాబ్.
ప్రభు నువ్వు ఆ పెళ్ళి నాకేం తెలుసు, లోపల పోయినాక వాడే చెప్పిన అడ్రస్ బస్సు వేసుకున్నా పెళ్ళి ఇప్పుడు కాబట్టి ఫోన్ కాదు ఆ పెళ్ళి వినా.
ఐస్ క్రీమ్ కాడ ఎట్లా కొట్లాడుకోటరు? ఐస్ క్రీమ్ కాడ మామూలు కొట్లాడుకోపోయారు. అన్న ఐస్ క్రీమ్ తిందామన్నా అంటే ఇక వీడి పెడితే ఏ ఏమంటలేడు, బాగాలేదు అంటాడు ఐస్ క్రీమ్.
అలా గాయస్ మేమైతే సాసిపేట పెళ్ళి పోయినాము. రెండు గంటల కల్లా అన్నం అయిపోయింది, కూర అయిపోయింది, జిలేబీ అయిపోయింది, అది కూడా అయిపోయింది. వినాము అన్నీ అయిపోయినాయి. జిలేబీ అంటే కాదు గులాబ్ జామ్ అయిపోయింది. మళ్ళీ అడిగితే మళ్ళీ తిట్టబడ్డారు. మళ్ళీ అడిగితే
అవు మంచి ఇట్లా పోతుంది బేట, మంచిగా అవుతుంది నీట్గా. అరే మామూలు ఏం నల్లగా అది అండర్స్టాండ్ అయ్యాలా. మస్తు రోజులు అవుతుంది అందుకోసమని మూడు నెలలు అవుతుంది. ఆయిల్ చేంజ్ చేసినట్టే బాగుంటుంది. చిన్న చిన్న రిపేరింగ్ ఉంటే అప్పుడు చేసేస్తాడు. రేపు వస్తానే, ఓ మధ్యాహ్నం పూట వస్తావు అన్న, ఎల్లుండా? సరే సరే. లేనిది ఎందుకే సప్పుడాక మా పని మనం చేసుకొని పోతే అయిపోయి. అది పని లేనానికి కొట్లాడ బిట్లాడ తిన్నారా? మస్తు ఆడుతుర్రు ఇంట్రెస్ట్ తోటి. ఇదైతుంది టైం.
నేను నువ్వంటే కొట్లాక తీస్తాడేమని వచ్చిన.
అవు
ఇస్తేనే కట్ట.
అవు
మొత్తం దున్నేసుకున్నాడు, చేను కోసుకున్నాడు మందు ఇది. ఇప్పుడు అందాక చేను అంటారు. ఇప్పుడు ఎవడన్నా చూస్తే
ఇక చేను కాడ జేసీ వర్క్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఇంటికి పోయే టైం అయింది, ఇంటికి పోతున్నా. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ చేసినందుకు, షేర్ చేసినందుకు thank you so much. అయితే అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దుగాల షూట్ చేస్తున్నా ఈ వీడియో. పొద్దుగాల చేనుకి వచ్చిన కొద్దిగా పని ఉన్నది. మొత్తం అయితే కాలువలు చేసినాం చూడండి గ్యాస్. మొత్తం పొలాల చేను చుట్టూ మొత్తం కాలువలు తీసిన. ఇట్టున్నది సంసారం. మూడు రెండు రోజులు చేసి నడిచింది. ఇప్పుడైతే పొద్దుగాలైతే మన పని అయిపోయింది. ఇంటికి పోయి ముఖం కడుక్కొని స్నానం చేసుకొని పనికి పోవాలి. కరెక్ట్ మూడు రోజులు అయి నాలుగు రోజులు అవుతుంది పని చేయక. తినాలి, తిరగాలి. టైం అయితే తొమ్మిది అయిపోయింది. గేటికి పోయి చాయ్ తాగాలి. ఇవో నీకు ఎవడేం తీస్తలేడు, నువ్వు అందగాని కావు, ఇంకోసారి పెడతాడు. ఏం అలుగుతున్నావే? తెల్లి ఎంటికలు అయినాక కూడా మళ్ళీ సో లవ్ సోకులు చేస్తావు. ఇప్పుడైతే టైం అయితే తొమ్మిదిన్నర అవుతున్నది. చాయ్ అయితే తాగేసిన. ఇక ఇప్పుడు పని అయితే క్యాన్సల్. జోపేట పోవాలి, మ్యారేజ్ ఉన్నది ఒకటి తెలిసినది, దగ్గరది ఉన్నది. మ్యారేజ్ చేసేసి ఇక రేపు నుంచి పనికి పోవాలి. ఇట్లా అనుకున్నది ఒకటి అవుతుంది, ఇక్కడ కాగానే ఇంకోటి అవుతుంది. దానిలో నార్మల్ వ్లాగ్ కంటిన్యూ ఉంటుంది అంతే. ఇప్పుడైతే అది కూడా ఇప్పుడు ఇష్టం కాక అందరు తిడుతున్నారు, మాకు నాకు ఈ దానిలో ఫోన్లో పెడుతున్నావు, ఒకరోజు పెట్టేటట్లా పెట్టాలి, అప్పుడు చూపించాలి కానీ అందరు చూస్తున్నారు, పెద్ద మనుషులు అందరు అంటారు. ఇక ఇప్పుడు మనమే ఓన్లీ మనం ఒక్కలేము ఉంటాం. ఇన్స్టాగ్రామ్లో చూడుండబా, చూస్తే నాకు వస్తుంది. దీనిలో ఏముండదు అనమాట. యూట్యూబ్ ఒప్పుకోదు. ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే పెడుతున్నా, ఫాలో కొట్టుండి చూడండి, మస్తు నవ్వుకుంటారు మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తే. ప్రపంచము ఆగమున్నదే, ఒకడు ఎదుగుతున్నాడు అంటే ఆయనకి ఎప్పుడెప్పుడు దొక్కేద్దామని ఆలోకంలో ఉన్నారా? తిన్నావా లేదా?
తిన్నా.
బలరాకు తాత వానాకాలమే గలీజ్ కొడుతుందా? ఎండాకాలం ఏముండదా? వానాకాలంలో ఇబ్బంది.
ఏం ఆడి మంచిగా కింద సిమెంట్ షెడ్ వేస్తే
మన హైదరాబాద్ కాడ మంచిగా ఇట్లా మన పెద్ద పార లెక్కలు ఉంటే ఇట్లా గుంజేస్తారు, ఒక పక్క దొబ్బేస్తారు.
ఇట్లా వంపు ఉంటుంది, వెళ్ళిపోతుంది.
Twenty rupees Thums Up. పొద్దుగాల నుంచి గుద్దగా అవుతుంది, బాగా బాత్రూమ్ పెట్టింది. జోగిపేట్ జోగిపేట వచ్చినాం. అవసరాల గల్లీలు ఉంటాయి కదా. జోపేట్ చేస్తున్నారు పని కంది ఐఐటి చదువుకోమంటే మొత్తం.
బాగుండే.
ఇలా టర్నింగ్ ఎక్కువ ఉంది, బర్ర అని వస్తారు.
ఒక్కొక్కటి పట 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 అనిపిస్తుంటాయి జొన్నలు. ఏ గంట సేపు బంద్ ఉంటే బంద్.
జోబు పెళ్లి పోయానే మేస్త్రి బాగొట్టు. టింగ్ టింగ్ టింగారే టింగ్ టింగ్ టింగారే. ఏ తీస్తాడు పైసలు సేటు నాలుగైదు రోజులు దుమ్మ పెట్టినా అట్లనే అయిపోయింది. టైం అయితే నాలుగు అవుతున్నది. బెంగళూరులో తిరిగినాం, పెళ్ళి కంప్లీట్ చేసుకున్నాం. చక్కగా ఇంటికి వచ్చిన, రోడ్ల పని తిరిగిన, గేట్కి అయితే పోయినా పని కాడ. చూడండి వారం పైసలు అయితే రాలేవు. ఈ వారంలో రెండే రోజులు చేసిన ఎనిమిది వందలు వచ్చినాయి. ఎనిమిది వందలు అయితే ఖర్చు అయినాయి. బెంగళూరులో కట్నాలు రాసిన అవి అయిపోయింది. గోవిందా ఇప్పుడైతే ఎవ్వరు లేరు. ఇప్పుడు దాని మీద అయితే ఎప్పటికి బాగుంటారు. దీని మీద అయితే ఏక్ litre water bottle, fried rice మాకు చేస్తాపో ఏమవుతుంది. ఫాస్ట్ ఫుడ్ తినేది నా గురించి కాదు ఫ్రెండ్స్. ఇక మా మా దోస్తుగాడు ఏం చేసిండంటే ట్రాక్టర్ దున్నడానికి వచ్చిండు. పొద్దుగాల నుంచి అన్నం కూడా లేదు. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అవుతున్నది. అంత హార్డ్ వర్క్ చేస్తాడు చూడు. ట్రాక్టర్ ఏమో ఆడున్నది. చేన్ల కాడ ఊరాల
వీడియో తీస్తున్నావు లేకపోతే ఏం చేస్తున్నావు నువ్వు?
చేన్ల కాడ పని ఉండే మొత్తం ఊరాల పంట అక్కడ ఇక్కడ చేసిన. రాత్రి డాబా పోయి రొట్టెలు తెచ్చుకున్నా. ఎచ్చి పచ్చి ఉట్టి రొట్టెలు రా, మామూలు గిరాకు లేదని ఉట్టి రొట్టెలు తెచ్చుకున్నా, గ్రేవీ తెచ్చుకున్నా, తినబుద్ధి కాకపోయిందని. ఇక పొద్దుగాల నుంచి నాలుగైదు సార్లు దొడ్డి పెట్టింది. ఇక సాసాలు అయిన సపడా పెళ్లి పోయింది. పెళ్లి కాడ కూడా సపడా బాటిల్ తీసుకున్నా. నాడ పక్క కూర్చున్నా నేను, నాకు ఆశ రాబట్టి నువ్వు వచ్చినావా, నువ్వు వచ్చి ఆడ కూర్చున్నావు, నాకు విలువ పడుతుంది. నాకు సురాంచకపోయినా కాయలు కూర్చున్నాయి. నువ్వేమో ఈ అంటే ఏమందరా నవ్వుతున్నావు.
వీడియో బంద్ చేయరా.
జరంతా
తాగా అంతా అంతే ఉంది, ఏం గరం లేవు.
గవి కూడా చల్లగా ఉన్నాయి రా. ఈ తెచ్చిన జర నయం ఉన్నాయి.
పట్టుకో ఒకసారి, ఇది పట్టుకో.
ఓరి నీ అమ్మ మస్తు గరం ఉన్నాయి రా బాబు. ఇట్లా తాగుతావురా.
వీడియో బంద్ చేయరా ఫస్ట్.
మన సాల్స్పేటలో అట్లనే అయింది. సట్నం మేము జ్యూస్ బండి కాడికి పోయినాం, పైసలు లేకుండే ఫోన్లో, పైసలు జేబులో లేకుండే. సట్న నువ్వు నూట యాభై రూపాయలు అయిండే జ్యూస్ బండి కాడ. సట్న కొట్టంగానే నీ అవ్వ వెయ్యి రూపాయలు ఉండే ఇక్కడ పోయి ఎక్కడ పోయి అన్నీ లిస్ట్ చూసుకుంటే అప్పుడు లెక్క తెలుస్తుంది తెలుసా, ఏం తెలుస్తలేవు పైసలు. ట్రాక్టర్ అయితే ఇలా నడుస్తున్నది. టమాటా కాయలు ఎట్లా పడేస్తావు చూడు, ఎవడు కాంతలేడు. ఒక్క కాకరకాయ కనబడుతుందా? ఒక్క కాకరకాయ కనబడ్డది. అరే మొత్తం మురిగిపోతున్నాయి ఇక కాకరకాయలు.
ఏం ఏమో ఏమో చేస్తాంటారు ఇగో.
Daily life style, daily life.
అట్లానా?
అక్క ఒక చాయ్ ఒక
మామూలు ఇంకో చాయ్.
ఇప్పుడు చాయ్ అవుతుంది, ఇది రెండే చాయ్.
సరే తాగురా.
రాగులు పడతావు కాదు. ఏం దుగ్గు లేపినట్టు నువ్వు. రెండు కిలోలు మూడు కిలోలు జొన్నలు. ఇక గాయ చూడండి, గాయ జొన్నలు ఎట్లుంటాయి. ఓ మా లస పడ్డాయి కూడా. ఇగో పదిహేను కిలోల దాకా ఉంటాయి ఇక జొన్నలు, మొత్తం జొన్నలే. ఎత్తుకపోని కూడా ఇబ్బంది. మొత్తం గోదాంలో నింపిర్రు. ఇక్కడ ఎందుకు వస్తా అంటే ఫ్రెష్గా వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి వస్తా. మేము ఇంటికాడ ఎట్లా ఎత్తుకుంటాం, ఒక చేనుకాడ అయితే ఇట్లా కొన్ని పోతే కూడా అబ్బాబ్బా జొన్నలు జొన్నలు అంటాం. ఉంటాయా పదిహేను కిలోల దాకా? అంతా అడ్డమైన చెత్త తెచ్చి పడేస్తారు. హాయ్ గాయస్, ఈ వీడియో అయితే ఇంతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో కలుస్తా. ఇప్పటి నుంచి అయితే రెండు రోజులది మూడు రోజుల వీడియో పెడతా. Vlog continue.